April ముప్పై ధన్యకరమైన నిశ్చయత. మనం దేవుని మూలంగా జన్మించామని మనకు తెలియడం ఎందుకు ప్రాముఖ్యం? ఈ లోకంలో రెండు రకాల పిల్లలున్నారు: దేవుని పిల్లలు మరియు అపవాది పిల్లలు. అపవాది కుమారుడు అంటే ఘోరమైన పాపంలో నివసించే వ్యక్తి అని మీరు అనుకోవచ్చు. అయితే అన్నిసార్లు అలా ఉండదు. ఓ అవిశ్వాసి అపవాది కుమారుడు. అతను నీతిగా ఇంకా మతనిష్టతో కూడా ఉండవచ్చు. అతడు ఓ నకిలీ క్రైస్తవుడు అయి ఉండవచ్చు. కానీ అతడెప్పుడూ దేవుని మూలంగా జన్మించలేదు మరియు వ్యక్తిగతంగా ఆత్మీయ జీవితం అనుభవించలేదు గనుక అతడు ఇంకా అపవాది కుమారుడే. నకిలీ క్రైస్తవుడు వారు సర్వసాధారణం. ఓ నకిలీ పది డాలర్ల నోటులు వంటివాడు. ఒకవేళ మీ దగ్గర ఓ నకిలీ నోటు ఉంది, మీరు అది నిజమైనదని అనుకుంటున్నారు అనుకోండి. మీరు దాన్ని ఓ డబ్బా పెట్రోల్కు చెల్లించడానికి వాడతారు. కాలక్రమంలో అది బ్యాంకుకు చేరుతుంది. అక్కడ కోశాధికారి ఇలా అంటాడు, "మన్నించండి, ఈ నోటు నకిలీది." ఆ పది డాలర్ల నోటు చెలామణిలో ఉన్నంత వరకు ఎంతో మంచి చేసి ఉండవచ్చు. కానీ అది బ్యాంకుకు చేరినప్పుడు అది నిజంగా ఏమిటో బహిర్గతమై చెలామణిలో లేకుండా చేయబడింది. నకిలీ క్రైస్తవుని విషయంలో అలాగే జరుగుతుంది. అతడు జీవితంలో ఎన్నో మంచి పనులు చేయవచ్చు. కానీ అతడు అంతిమ తీర్పును ఎదుర్కొన్నప్పుడు అతడు నిరాకరించబడతాడు. మనలో ప్రతి ఒక్కరం నిజాయితీగా మనల్ని ప్రశ్నించుకోవాలి. నేను నిజంగా దేవుని కుమారుడనా, లేక నేను నకిలీ క్రైస్తవుడినా? నేను నిజంగా దేవుని మూలంగా జన్మించానా? బైబిల్ ఇలా అంటుంది, ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడూనూ ఎరగను, అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. మత్తయి ఏడు ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. ఇది కూడా పరిశీలించండి. యోహాను సువార్త మొదటి అధ్యాయం అంతా.
చేయాల్సిన పని: నిజ విశ్వాసి లక్షణాల కోసం మీ జీవితాన్ని పరీక్షించుకోండి. మీరు దేవుని మూలంగా జన్మించారని రూఢిపరచుకోండి. మీరు నిజంగా అలా జన్మించారని మీకు తెలిస్తే ధన్యకరమైన నిశ్చయత అనే పాటను నేడు మీ పాటగా చేసుకోవచ్చు. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమెన్.